నమస్తే, welcome to Common Man Guru ఛానల్కు స్వాగతం. Today is Teachers Day, ఉపాధ్యాయ దినోత్సవం. ఎదగడానికి ఎంతోమంది గురువులు కృషి చేశారు. కొన్నిసార్లు భయంతో చెప్పారు, అయినా కొన్నిసార్లు నేను చిరాకేసినా ఓపికతో చెప్పారు. అందులో గురువులు కొంతమంది, ఉపాధ్యాయులు కొంతమంది. మన కృషి చేసిన మన ఉపాధ్యాయులకు ఎంతో రుణపడి ఉంటాం. మొన్న ఒక అతను అడిగాడు నన్ను, గురువు గొప్పదా గూగుల్ గొప్పదా అని అడిగాడు. కానీ గురువే గొప్పది. ఎందుకంటే గురువు మనకేం కావాలో మాత్రమే నేర్పిస్తాడు. గూగుల్ అలా కాదు, నీకు అవసరం ఉన్నాయి, అవసరం లేని, ఎప్పుడో అవసరం వచ్చేటి, అవసరం రాని కూడా అన్నీ నేర్పిస్తుంది. కాబట్టి that is గురువు. మన అభివృద్ధిలో ఎప్పుడూ మన మంచిగా కోరుకునే ఒకే ఒక వ్యక్తి మన గురువు. అందులో కొంతమంది మనల్ని మానసికంగా బలంగా ఉంచేవారు కొంతమంది, ఆర్థికంగా బలంగా ఉంచేవారు కొంతమంది. అందరికీ సదా మనమందరం మన గురువులకు రుణపడి ఉంటాము. అట్లనే మీకు గురువులు మీ జీవితంలో మీకు అత్యంత ప్రీతిపాత్రమైన గురువులు ఎవరో ఒకసారి కామెంట్ చేయండి. మీకు గురువు వల్ల ఎంత ఉపయోగం జరిగిందో కూడా కామెంట్ చేయండి. ఓకే, మన ఛానల్ను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో కొత్త కొత్త విషయాలతో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటా. కామన్ మ్యాన్, ఇది మన స్వరం, మన భావాలు, మన కోసం, మన కథ. Thank you common man గురువుకి thank you.